Pura Local.
ఎప్పుడు ఆర్మీని కించపరిచేటువంటి ప్రయత్నము మన తెలంగాణ నుంచి జరిగింది. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి KCR కూడా ఇదే విధంగా మాట్లాడేటువంటి వారు. నిన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ పాకిస్తానుడు ముడ్డు మీద దంతే, ఎవరి ముడ్డు మీద దన్నిరో చెప్పాలి ఈరోజు Revanth Reddy, Rahul Gandhi. ఎవరి ముడ్డు మీద పాకిస్తానోడు తన్నాడు? ఇది మాట్లాడే భాషను ఒక ముఖ్యమంత్రి వ్యక్తి ప్రాణాలకు తెగించి రాత్రనక పగలనక కుటుంబాలను వదిలిపెట్టి దేశం కోసం అడవుల్లో, గుట్టల్లో, భారత సరిహద్దుల్లో కాపలా కాస్తూ దేశాన్ని రక్షిస్తున్నటువంటి సైనికులను ఉద్దేశించి ముడ్డు మీద తన్నారని మాట్లాడతారా మీరు? ముఖ్యమంత్రి సీటు రక్షించుకోవడం కోసం నెహ్రూ కుటుంబ రక్తాన్ని Revanth Reddy ఎక్కించుకున్నట్టు కనిపిస్తూ ఉంది. Rahul Gandhi ఆలోచనలతో Revanth Reddy మాట్లాడితే ముఖ్యమంత్రి సీటు సేఫ్ అనుకుంటున్నాడు ఆయన. ఇది చాలా విచారకరం. మనకు తెలుసు, దేశానికి వ్యతిరేకంగా నెహ్రూ కుటుంబం అనేక సార్లు మన సైనికులను తక్కువ చేసి చూపించేటువంటి ప్రయత్నం జరిగింది. ఆర్మీని కానీ దేశ సైనికులు కానీ గౌరవించుకోవడంలో Congress పార్టీ నిబద్ధత ఎప్పుడూ నిబద్ధతతో వ్యవహరించలేదు. తమ అవకాశవాద రాజకీయాల కోసం, అంతర్జాతీయ మెప్పు కోసం భారతీయ ఆర్మీని Congress పార్టీ అనేక సార్లు అవమానం చేసింది. 2020లో గల్వాన్లో కూడా చైనాతో జరిగినటువంటి ఘర్షణలో చైనా బలగాలు భారత ఆర్మీని చితగొట్టాయని చెప్పి Rahul Gandhi మాట్లాడాడు. ఇలాంటి చెత్త వ్యాఖ్యలను సుప్రీంకోర్టు కూడా అభ్యంతరం వ్యక్తం చేసిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. నిజమైనటువంటి భారతీయులు ఎవరు కూడా మన సైన్యాన్ని ఉద్దేశించి ఈ రకంగా మాట్లాడరు అని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించిన విషయాన్ని ఈ సందర్భంగా నేను మళ్ళీ చేస్తా ఉన్నాను.